మంగళగిరి ఘాట్ రోడ్లో శ్రీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో ధనుర్మాసం సందర్భంగా ప్రియసఖి గ్రూపు ఆధ్వర్యాన గోదారంగనాథ స్వామి వార్ల పూజలు నిర్వహించారు. మహిళా భక్తులు హాజరై భక్తి శ్రద్ధలతో పూజలు జరిపారు. ఈ కార్యక్రమంలో సఖీ గ్రూప్ ప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ధనుర్మాసం సందర్భంగా ఈరోజు మేము ఫ్రెండ్స్ అండి. మేము ప్రియసఖి గ్రూప్ మెంబర్స్ అండి. మేము దేవ కార్యక్రమాలు, హెల్పింగ్ కార్యక్రమాలు చేస్తుంటామండి. ధనుర్మాసం సందర్భంగా ఈరోజు గోదాదేవికి తిరుప్పావై కార్యక్రమం నిర్వహించాము. ఇక్కడ శ్రీరంగనాథుడి ఎలా ఉంటాడు శ్రీరంగంలో అని మేము ఒక చిన్న సెట్టింగ్ కూడా వేసామండి. ఈ ధనుర్మాసంలో గోదాదేవి 30 పాసురాలు రచించారండి. ఈ పాసురాల్లో ఈ కాలంలో ఎలా ఎలా జీవించాలి, ఏ మానవ మనుగడ ఏంటి, ఆ 30 పాసురాల్లో ఆవిడ రచించారు. శ్రీకృష్ణుణ్ణి, కృష్ణుణ్ణి ఎలా చేరుకోవాలి, మనం ఎలా మన జీవన విధానాన్ని నడుపుకోవాలి అనేది 30 పాసురాల్లో గోదాదేవి గారు రచించారు. అవన్నీ ఈరోజు మేము ఇక్కడ సేవిస్తున్నాము.
ప్రియసఖి గ్రూప్ మెంబర్స్ అండి. మేము మా గ్రూప్ మెంబర్స్ అందరూ ప్రతి నెల ఏ మాసానికి తగ్గట్టు ఆ మాసంలో అన్ని కార్యక్రమాలు నిర్వహించుకుంటాము. ఇప్పుడు ధనుర్మాసం సందర్భంగా గోదాదేవికి పూజ నిర్వహించుకుంటున్నాము. ఈ ధనుర్మాసం పూజలో తిరుప్పావై సేవించాము. అందరం కలిసి, ఫ్రెండ్స్ అందరం కలిసి పూజలు నిర్వహించుకుంటామండి.